హాయ్, నమస్తే, welcome back to Vara Kitchens. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు శనగ గుగ్గిళ్ళ తాలింపు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని ముందుగా ఒక 5-6 గంటల ముందు నానపెట్టుకోవాలి. నేనైతే 2 గ్లాసులు వేసానండి. వీటిని చక్కగా కడుక్కొని ఉడకపెట్టుకోవాలి. 2 గ్లాసులు శనగలకి నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. స్టవ్ వెలిగించి కుక్కర్లో పెట్టాను. అవి ఉడికినాక వాటర్ మొత్తం వంచేయాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ పట్టదండి దీనికి, కొద్దిగా వేసుకోండి. వీటికి కావాల్సినవి అర టీ స్పూన్ పచ్చిపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ సాయి మినపప్పు, 2 ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు చాలా స్పైసీగా ఉంటాయి. కొద్దిగా కరివేపాకు. ఒక ఆనియన్ తీసుకున్నాను, సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలి. కొంచెం శనగల్లో కొంచెం సాల్ట్ వేస్తాం కదా, ఇందులో లైట్గా వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి. అటు ఇటు కొంచెం మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న శనగలు అందులో వేసుకోవాలి. కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేయడం వల్ల కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఓకేనండి, ఆల్రెడీ ఉడకపెట్టుకున్న శనగలు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకో. దీంట్లోకి కొంచెం నిమ్మకాయ రసం పిండుకుందంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.